TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Party ఒక నిర్ణయం తీసుకుంది. 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి వ్యాపారాలు వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, ఈ నియోజకవర్గం నా కుటుంబం, నేను ఇక్కడ పుట్టి పెరిగాను, నా నియోజకవర్గం ప్రజలే నా కుటుంబం, అందరింట్లోనే ఒక పెద్ద కొడుకుగా నేను నిరంతరం పనిచేశాను. మొన్న ఓడినా సరే వాడు గుర్తుపెట్టుకోవాలి, పిఠాపురం ఓడిపోయినాడు ఎవడు ప్రజలతో ఉండడు. ఓడిపోయిన 10 రోజులు వెళ్ళిపోతాడు. గెలిచినోడు ఎవడో కూడా ప్రజలతో ఉండడు, 5 ఏళ్ళు కనపడు. కానీ నేను గెలిచినప్పుడు కూడా కసితో పనిచేశాను. ఎందుకంటే ప్రజలంతా కూడా గుండెల్లో పెట్టుకుని 50,000 మెజార్టీ ఇచ్చారు. రాత్రి పగలనగా నేను పనిచేశాను. ఓడిపోయినా నేను ఈ నియోజకవర్గం వదలకుండా అలుపు పెరగకుండా పనిచేశా. ప్రజల కష్టాల్లో ఉన్నా, రైతుల కోసం పోరాడా. ప్రతిరోజు ఉదయం 7 నుంచి 10 వరకు పనిచేస్తాను. నేను పనిచేసానో మా నాయకులు నేను లేదో ప్రజలు తెలుసు. నేను కష్టపడ్డానో లేదో ప్రజలు తెలుసు. నేను ఎటువంటి వ్యక్తినో ప్రజలు తెలుసు. నేను ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కోరేది, pavankalyan గారికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు. ఇది మన పార్టీ వ్యవహారం. చేత దయచేసి సంయమనంగా ఉండండి. మనం వ్యక్తిని ఎవరినో కూడా గౌరవించాలి తప్పితే మనం వేరేగా మాట్లాడద్దు. అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. రెండవది బాధ ఉంది లేదని కాదు, 2 నెలల నుంచి బాధ ఉంది లేదని అంటుంది. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నేను ఇక్కడ పుట్టి పెరిగిన కుటుంబం, నా పిఠాపురం ప్రజల కుటుంబం, 20 ఏళ్ళు కష్టం చేసిన కుటుంబం, నా సోదరులు సోదరీమణులు, అన్నిటికంట ఈ 20 ఏళ్ళు నాతో పాటు కూడా రాత్రి పగలు కష్టపడిన కార్యకర్తలు, వాళ్ళందరూ రేపు వాళ్ళే మీటింగ్ వేసుకున్నారు, నన్ను రమ్మన్నారు. వారి అభీష్టం మేరకు, ప్రజల అభీష్టం మేరకు నేను పనిచేస్తాను. నేను కూడా 20 సంవత్సరాల్లో 70 సంవత్సరాల వయసులో ఎంత కష్టం అయితే చేస్తారో, నేను 20 సంవత్సరాల్లో పార్టీకి కానీ ప్రజలకు కానీ మా పిఠాపురం కుటుంబానికి కానీ ప్రజలకు కానీ అందరికీ కూడా నేను ఎక్కడ అలుపెరగకుండా కష్టపడ్డాను. కరోనా వచ్చినా సరే, మా భార్య పిల్లలు భయపడినా సరే నాకు ప్రజలే ముఖ్యమని ప్రాణాలకు తెగించి తిరగడమే కాకుండా ప్రతి గ్రామం కూడా శానిటేషన్ చేశాను. ఒక లేబర్ లాగా పనిచేశాను. పట్టుకునే డ్రైన్లన్నీ కూడా ప్రజల ప్రాణాలు నిలబెట్టాను. నేను పనిచేశాను, ఈ నియోజకవర్గంలో లేను, నేను ఎలక్షన్లో ఓడిపోతే ఇంటికి వెళ్ళిపోయాను, గెలిస్తే కనపడకుండా పోయాను, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. నేను కార్యకర్తలందరూ కూడా రేపు మీటింగ్ పెడుతున్నారు కాబట్టి నన్ను ఆహ్వానించారు. ఆ మీటింగ్లో ముఖ్యంగా ప్రజలు, నా నియోజకవర్గ 2,35,000 మంది కుటుంబం ఉంది నాకు, వాళ్ళు కార్యకర్తలు ఏ విధంగా నడుచుకోమంటే నేను ఆ విధంగా నడుచుకుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.